ఇది చైన్స్ ఉన్నాయి మొత్తం.
ఓకే,
ఇందులో మినిమం త్రీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి Each one.
ఈచ్ వన్.
ఇందులో కూడా త్రీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
Okay, each one మీకు షార్ట్ చైన్స్ అండి ఇవన్నీ.
కంపల్సరీలో థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
అవును, ఇదిగోండి, ఇది థర్టీ రూపీస్.
చూడండి థర్టీ రూపీస్.
ఇది జత రూపాయి నుంచి జత ముప్పై రూపాయల వరకు ఉంటాయండి. అంటే ఎట్లా అంటే ఇట్లా అన్నమాట. కొంచెం ఫ్యాన్సీ rubber bands అండి ఇవైతే.
క్రాంచెస్ మొత్తం ఫైవ్ రూపీస్ పడతాయి మీకు మినిమం.
ఫైవ్ రూపీస్ పడుతుంది అంతే.
తర్వాత ఇట్లా క్లిప్స్ వస్తాయి చూడండి, పెద్ద క్లిప్స్.
పెద్ద క్లిప్స్,
ఇందులో మినిమం థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది చూడండి.
each one five rupees packet.
చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో.
Okay,
minimum thousand designs ఉన్నాయి ఇందులో. డైలీ వేర్ ఇది అన్నీ చూడండి.
డైలీ వేర్కి తక్కువ రేట్లో అమ్ముకోవడానికి. క్వాలిటీ, స్టోన్ క్వాలిటీ చూస్తుంటే కూడా మీకు డిఫరెన్స్ వేరియేషన్ తెలుస్తుంది. మంచి క్వాలిటీ ఉంటుంది.
ఇది ఓన్లీ ఖాళీ సింపుల్ వరకు ఉన్నాయి,
అవును, one twenty to two hundred.
Two hundred వరకు ఉన్నాయి ఇందులో కూడా. ఇది మొత్తం గ్యారంటీ ఐటమ్ ఉన్నాయి.
బుట్టల మోడల్స్ ఉన్నాయి, చిన్న పిల్లలవి.
ఇది చూడండి, ఇది మొత్తం సిక్స్ మంత్ గ్యారంటీ. గ్యారంటీలో మినిమం థర్టీ రూపీస్ నుంచి చోకర్స్ ఉన్నాయి. ఇది మొత్తం ఇందులో ఆల్ కలర్స్ దొరుకుతాయి, ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది ఓన్లీ సింపుల్ వరకు ఉన్నాయి మొత్తం.
ఇట్లా చక్క butterfly lock.
ఇది చూడండి అన్ని
Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ POOJA ARTS దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో ఎప్పటికప్పుడు షేర్ చేస్తూనే ఉంటాను, బట్ ఈసారి కొంచెం డిలే అయిందండి. అండ్ ఈరోజు మీ అందరి కోసం కొత్త కలెక్షన్ అయితే వచ్చేసింది. సో ఇక్కడ ఆల్రెడీ మన ఛానల్లో చూసింటారు, ప్రీవియస్ వీడియోస్ కూడా చాలానే షేర్ చేశాను. ఇక్కడ ఏంటంటే ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన ఆల్ వెరైటీస్ ఉంటాయండి. ఇక్కడ rubber bands కానీ, hair bands, next haldi sets ఉంటాయి, ఇయర్ రింగ్స్ ఉంటాయి, చైన్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి ఫ్లక్కర్స్ అని, క్లిప్పులని, గ్యారంటీ కలెక్షన్స్ ఉంటుంది. ఇట్లా జ్యువెలరీ ఉంటాయి, స్టిక్కర్స్ కానీ, కర్చీఫ్స్ ఉంటాయి. అండ్ అలాగే nail polish, finger rings, cosmetics items, all varieties ఉంటాయండి. ఒక ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన తక్కువ రేటు చౌకర్స్ దగ్గర నుంచి one gram gold guarantee jewellers వరకు సవరాలు, దువ్వెన్లు, పౌడర్ పఫ్లు, రిబ్బన్లు అన్ని రకాలు ఉంటాయన్నమాట. కానీ బెస్ట్ హోల్సేల్లో మీరు ఇక్కడైతే పర్చేస్ చేసుకోవచ్చు. షాప్కి వస్తే మీకు నచ్చినన్ని పీసెస్ అనేది తీసుకోవచ్చు, కానీ సింగిల్ సింగిల్ కాదండి. ఫర్ సపోజ్ ఇది స్టిక్కర్స్ షీట్ కదా, షీట్ షీట్ తీసుకోవాలి. అండ్ ఇది ఇయర్ రింగ్స్ షీట్ కదా, షీట్ షీట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. అదే మీరు ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే మాత్రం minimum five thousand rupees bill చేయాల్సింది అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. షాప్కి రావాలనుకున్న అడ్రస్ కూడా నేను ఒకసారి అయితే మెన్షన్ చేసిన అండి. మనకి బేగం బజార్ బ్యాక్ సైడ్ అయితే వస్తుందన్నమాట. జస్ట్ మీరు తోప్ఖానా మసీద్ దగ్గర నుంచి వస్తుంటే ఫస్ట్ లెఫ్ట్లోనే మనకి ఎంట్రన్స్లోనే POOJA ARTS అనే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ డ్రాప్ చేస్తాను అండ్ లొకేషన్ కూడా ఉంటుంది. ఇన్ కేస్ మీకు ఎవరికైనా కావాలంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చండి. చాలా బెస్ట్ కలెక్షన్స్ ఉంటాయి, ఖచ్చితంగా ఒకసారి రావడానికి ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కనుక అంటే కొత్తగా షాప్ పెట్టాలనుకుంటున్న వాళ్ళు, ఆల్రెడీ రన్ చేస్తున్న వాళ్ళు, లేదా అనుకుంటే మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఈరోజు మనకి POOJA ARTS దగ్గర నుంచి అన్న సపోర్ట్ తీసుకుందాము. అంటే రేట్లు ఆల్రెడీ తెలుసు కానీ అన్న చెప్తే బాగుంటుంది కదా, ఎలాంటి రేట్లు ఎంత అమ్ముకోవచ్చు అవన్నీ కూడా అన్ననైతే అడిగి తెలుసుకుందాం. సో ఫస్ట్ అన్న
ఇది చైన్స్ ఉన్నాయి మొత్తం.
ఓకే,
ఇందులో మినిమం త్రీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
each one.
Each one three rupees నుంచి ట్వంటీ రూపీస్ వరకు.
Okay
ఇది అన్నీ షార్ట్ ఉన్నాయి.
ఓకే
ఎన్ని కావాలో అన్నీ తీసుకోవచ్చు. ఇట్లా ప్యాకెట్ ప్యాకెట్ కంపల్సరీ తీసుకోవాలా. ఇది చూడండి మొత్తం డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ అండి. త్రీ రూపీస్ నుంచి పర్ పీస్ ట్వంటీ రూపీస్ వరకు ఉంటుంది.
ట్వంటీ rupees వరకు లాస్ట్ ఉన్నాయి.
ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి, ట్వెల్వ్ పీసెస్ వస్తాయి.
ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి. ఇందులో సిల్వర్ గోల్డ్ రెండు ఉన్నాయి.
ఓకే అన్న,
ఇది చూడండి సిల్వర్లో కూడా ఉంది, గోల్డ్లో కూడా ఉంది, same cost.
సిల్వర్లో కూడా సేమ్ కాస్టా? Same cost. Okay, లాంగ్లో కూడా.
తర్వాత ఇక్కడ లాంగ్లో కూడా ఉన్నాయి. ఇది మొత్తం లాంగ్.
లాంగ్లో ఎంత రండి అన్న?
ఇందులో కూడా సిల్వర్ గోల్డ్ రెండు ఉన్నాయి. లాంగ్లో కూడా ఇంతే ఫైవ్ రూపీస్ నుంచి ఒక థర్టీ రూపీస్ వరకు ఉన్నాయి.
ఫైవ్ రూపీస్ నుంచి థర్టీ రూపీస్ వరకు. ఓకే,
ఇందులో డాలర్వి కావాలా ఇట్లా డాలర్తో ఉన్నాయి చూడండి మొత్తం.
డాలర్లోనే. ఓకే
ఇది కొంచెం కాస్ట్లీ ఉన్నాయి, ట్వంటీ రూపీస్ ఈ టైప్లో ఉన్నాయి.
ఓకే,
తక్కువ రేంజ్లో అంటే ఇట్లా వస్తాయి. ఇది అన్నీ ఇది అన్నీ సిక్స్ రూపీస్ సెవెన్ రూపీస్ ఇట్లా
తక్కువ రేట్లో ఉంటాయి. ఇవి కూడా ప్యాకెట్ ప్యాకెట్ వస్తాయండి, ట్వెల్వ్ పీసెస్.
ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలా.
ఇందులో మీకు రోజ్ గోల్డ్ అని, గోల్డ్ అని, సిల్వర్, ఆల్ వెరైటీస్ ఉంటాయి.
కలర్స్ ఆల్ అన్నీ దొరుకుతాయి.
ఇక్కడ కూడా చూడొచ్చు. ఇవన్నీ కొంచెం మీకు షేడ్ అన్నమాట, కలర్ షేడ్లో డిఫరెన్స్ ఉంటాయి ఇట్లా.
ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది ఖాళీ ఓన్లీ సింపుల్ వరకు ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూడండి బ్రాస్లెట్ ఉన్నాయి, డక్ చైన్ ఉంది, ఇట్లా ముత్యాల దండలు ఉన్నాయి.
ఓకే, డక్ చైన్స్ ఉన్నాయి. అవును. ఓకే, పూసల దండలండి ఇవి. ఇట్లా మీకు ఏంటంటే సిక్స్ సిక్స్ పీసెస్ అయితే వస్తాయండి. ఇట్లా సిక్స్ సిక్స్ పీసెస్ వస్తాయి. ఇందులో వెరైటీస్ డిజైన్స్ చూడండి చాలా ఉన్నాయి. ఇందులో టెన్ రూపీస్ నుంచి అన్న స్టార్ట్
టెన్ రూపీస్ నుంచి థర్టీ రూపీస్ వరకు ఉన్నాయి.
Each one. And ఆ నెక్స్ట్ అలాగే ఇక్కడ చూసుకుంటే కనుక యాంక్లెట్స్ అని, బ్రాస్లెట్స్ అని, ఇందులో ట్వెల్వ్ పీసెస్ ప్యాకెట్ అయితే వస్తుంది, డజను.
డజన్ వస్తాయి. ఇందులో కూడా త్రీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
Okay, each one చూడండి ఇట్లా మీకు డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
each one
సో నెక్స్ట్ వచ్చేసరికి తక్కువ రేట్లో నల్ల పూసలు అడుగుతారు కదా, ఇవి ఎట్లా పడతాయి?
నల్ల పూసలు ఇట్లా ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఫిఫ్టీన్ ఎయిటీన్ ఇట్లా.
ఫిఫ్టీన్ రూపీస్ నుంచి. ఓకే, ఇవన్నీ ఇట్లా డిజైన్స్ అండి.
ఇంకా ఇక్కడ చూడండి మొత్తం ఇది గ్యారంటీ ఐటమ్ ఉన్నాయి.
అండ్
సిక్స్ మంత్ గ్యారంటీ ఉన్నాయి. ఇది piece to piece exchange అవుతాయి.
six మంత్సా? ఓకే, ఎక్స్చేంజ్ చేసుకుంటారు.
సెల్ కాకపోతే కూడా రిటర్న్ అవుతాయి, ఇది ఎక్స్చేంజ్ చేస్తూ.
ఓకే అండి, సిక్స్ మంత్స్ గ్యారంటీ అనమాట. మీకు షార్ట్ చైన్స్ అండి ఇవన్నీ. అండ్ మీకు ఇందులోనే కొంచెం తక్కువ రేట్ కావాలి అనే ఉంటుంది, కొంచెం మంచి క్వాలిటీ కావాలి
తక్కువలో కూడా ఉన్నాయి. ఇది మొత్తం క్వాలిటీ ఐటమ్ ఉన్నాయి. ఇది చూడండి ఈ టైప్లో చోకర్స్ ఉన్నాయి.
ఇవి అన్న.
ఇంకా బ్లాక్ మెటల్లో కూడా ఉంది.
ఓకే, ఇవి స్టార్టింగ్ రేట్ అన్న ఇవి గ్యారంటీలో ఎంత నుంచి?
గ్యారంటీలో టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మినిమం గ్యారంటీలో.
గ్యారంటీలో తక్కువ రేట్లో అయితే
తక్కువ రేట్లో అంటే మస్తు ఉన్నాయి, థర్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ ఇట్లా
అట్లా ఉన్నాయి. ఇవన్నీ వెరైటీస్ అండి తక్కువ రేట్లో అయితే కనుక. గ్యారంటీలో అయితే టూ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్.
టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
సెలెక్ట్ చేయొచ్చు.
నెక్స్ట్ చెంపసవరాలు.
ఇది చూడండి చంపాసరాల్లో థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇది చూడండి థర్టీ రూపీస్
అవును, ఇదిగోండి ఇది థర్టీ రూపీస్. ఇది ఇట్లా అన్నమాట
థర్టీ రూపీస్ నుంచి వన్ ఎయిటీ వరకు ఉన్నాయి. ఇందులో చూడండి మొత్తం చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో.
థర్టీ రూపీస్ నుంచి. అవును కదా, ఇవన్నీ డిజైన్స్ అండి. ఇక్కడ త్రీ లైన్స్ ఉన్నాయి.
ఇది ఓన్లీ సింపుల్ వరకు ఉన్నాయి. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి లోపల కూడా.
అవునన్నా ఉన్నాయి.
మొత్తం చూడండి స్టడ్స్ ఉన్నాయి. ఇందులో వన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, థర్టీ రూపీస్ వరకు ఉన్నాయి
పెయిర్ జత రూపాయి నుంచి జత ముప్పై రూపాయల వరకు ఉంటాయండి.
పేరు.
అంటే ఎట్లా అంటే ఇట్లా అన్నమాట. షీట్ షీట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇవన్నీ డిజైన్స్ అండి మీకు.
ఇది చూడండి మొత్తం డిజైన్స్ ఉన్నాయి.
ఇందులో.
చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. పిల్లలకి పెద్దవాళ్ళు పెట్టుకునే విధంగా ఆల్ వెరైటీస్ ఉంటాయి. చాలా మోడల్స్ ఉంటాయండి ఇందులో. మీకు సింగిల్ కలర్ కాంబినేషన్ కావాలన్నా ఇట్లా మల్టీ కలర్స్ ఉంటాయి, రింగ్ మోడల్ ఉంటుంది, స్టోన్ మోడల్ ఉంటుంది. చాలా బాగుంటాయండి. అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి, పెద్దవాళ్ళ వరకు కూడా స్టడ్ మోడల్స్లో ఆల్ వెరైటీస్ ఉంటాయి.
ఎవరైనా పెట్టచ్చు.
జత రూపాయి నుంచి జత ముప్పై రూపాయల వరకు వెరైటీస్ ఉంటాయి. షీట్ షీట్ అయితే తీసుకోవాలి.
ఇది అన్నీ హెయిర్ band ఉన్నాయి.
Next
ఇందులో మినిమం త్రీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
each one okay
Each one three rupees నుంచి వన్ టెన్ వరకు ఉన్నాయి హెయిర్ బ్యాండ్ పిల్లలకి ఒక్కొక్కటి.
ఒక్కొక్కటి. ఓకే, ఇట్లా ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ ప్యాకెట్ అయితే వస్తుందండి. ఇవన్నీ మీకు డిజైన్స్ అన్నమాట.
చూడండి ఇందులో చాలా కలర్స్ కూడా దొరుకుతాయి. కలర్స్ ప్రింట్లలో.
సింగిల్ కలర్ కావాలన్నా ఇట్లా మల్టీ కలర్స్ కావాలన్నా చూడండి ఇవన్నీ అవే. చాలా డిజైన్స్ ఉంటాయండి ఈవెన్ మీకు.
తర్వాత ఫ్లవర్లో కావాలా ఇది చూడండి, మొత్తం ఫ్లవర్ ఐటమ్ ఉన్నాయి.
ఇదిగో
ఇప్పుడు ఇది ట్రెండింగ్ ఉన్నాయి చూడు, బటర్ఫ్లై చూడండి.
వావ్, చాలా బాగుంది కదా. ఓకే, ఎంతైనా కూడా అన్న కాస్ట్ రేంజ్ కూడా చెప్పేశారు కదండి. ఓన్లీ వన్ టెన్ రేంజ్ వరకు. ఇది చూడండి ఫ్లవర్ మోడల్ వచ్చింది.
ఇది చూడండి మొత్తం హెయిర్ బ్యాండే ఉన్నాయి ఇందులో.
ఇవన్నీ హెయిర్ బ్యాండ్సేనండి. చాలా యూనిక్ కలెక్షన్స్ ఉంటుంది
తర్వాత ఈ టైప్లో ఇలాస్టిక్లో కావాలా ఇలాస్టిక్ మోడల్ కూడా ఉన్నాయి.
ఎలాస్టిక్లో.
ఇందులో కూడా మినిమం ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి,
ఓకే, ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్ అన్న. ఓకే, థర్టీ రూపీస్
థర్టీ రూపీస్ వరకు ఉన్నాయి. చూడండి మొత్తం ఇదే ఉన్నాయి ఇక్కడ రబ్బర్ బ్యాండ్స్ ఇది అన్నీ చూడండి క్రాంచెస్.
rubber bands, కొంచెం ఫ్యాన్సీ rubber bands అండి ఇవైతే. మీకు ఇవి ఎట్లా పడతాయన్న ఫ్యాన్సీవి?
ఇది five rupees, six rupees, seven rupees ఈ టైప్లో మొత్తం ట్వంటీ రూపీస్ వరకు ఉన్నాయి.
అవునా, అంటే టెన్ రూపీస్ నుంచి ట్వంటీ రూపీస్ సేల్ చేసుకునే వెరైటీ అండి ఇవి.
చూడండి మొత్తం
చూడండి ఎంత ఫ్యాన్సీగా ఉన్నాయో. మీకు ప్యాకెట్ మొత్తం జస్ట్ వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది అంతే.
ఈ టైప్లో.
ఇదిగో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇంకా ఈ టైప్లో బొమ్మలు ఉన్నాయి చూడండి చిన్న పిల్లలకి.
వావ్, చూడండి ఎంత బాగున్నాయో అసలుకి.
ఇది మొత్తం రబ్బర్ బ్యాండ్సే ఉన్నాయి చూడండి. ఇది పిల్లలకి ఈ టైప్లో.
అవును, పిల్లలవి ఇదిగోండి ఇట్లా కొంచెం తక్కువ రేట్లో కావాలి అనుకుంటే ఇట్లా.
ఇంకా చూడండి ఇది మొత్తం రబ్బర్ బ్యాండ్సే ఉన్నాయి ఇక్కడ.
ఇవన్నీ అవేనండి ఫ్యాన్సీ ఫ్యాన్సీ rubber bands.
చూడండి ఈ టైప్లో కావాలా ఇంకా ఫ్యాన్సీ చూడండి
మీకు ప్యాకెట్ మొత్తం జస్ట్ వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది అంతే.
ఈ టైప్లో కావాలా సెవెన్ రూపీస్, ఎయిట్ రూపీస్, ఫ్యాన్సీలో ట్వంటీ రూపీస్ అమ్మచ్చు ఈజీగా.
ఓకే,
ఇది చూడండి మొత్తం ఇదే రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయి.
ఇవన్నీ కొంచెం తక్కువ క్వాంటిటీ కావాలి అనుకునే వాళ్ళు ట్వెల్వ్ పీసెస్ ఉంటాయండి మీకు టెన్ రూపీస్, ఫిఫ్టీన్ రూపీస్. ఈ చూడండి బటర్ఫ్లై మోడల్ వచ్చింది ఇట్లా,
కాస్ట్లీ ఉన్నాయి. ఇది చూడండి ఇది ఫైవ్ రూపీస్ పడతాయి మనకు ఈజీగా.
అది ఫైవ్ రూపీస్ పడుతుందా?
టెన్ రూపీస్ ఈజీగా సేల్ చేయొచ్చు.
ఓకే,
ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి చూడండి ఇట్లా చాలా కొత్త కొత్త రకాలు ఉన్నాయి. ఈ టైప్లో ఉన్నాయి చూడండి మొత్తం మొత్తం ఫైవ్ రూపీస్ పడతాయి మీకు మినిమం.
ఫైవ్ రూపీస్ పడుతుంది అంతే. ఓకే
ఇంకా ఈ టైప్లో చూడండి బనానా క్లిప్స్ ఉంది, ఇది ప్లక్కర్స్ ఉన్నాయి, ఇది అన్ని కొరియా ఐటమ్ ఉన్నాయి.
ఓకే,
ఈ టైప్లో బటర్ఫ్లై ఉన్నాయి.
korean ఐటమ్ ఉన్నాయి. అవునండి, ఇక్కడ చూడండి
ఇది కొంచెం కాస్ట్లీ ఉంటాయి, ఇందులో తక్కువ రేట్లో కూడా ఉన్నాయి. ప్లక్కర్ అంటే ప్లాస్టిక్ మినిమం త్రీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో.
త్రీ రూపీస్ నుంచా ఇట్లా బటర్ఫ్లై మోడల్ కానీ ఇవన్నీ కొంచెం మంచి క్వాలిటీ అండి.
ఇది చూడండి స్టోన్లో కావాలా స్టోన్లో కూడా దొరుకుతాయి మన దగ్గర. స్టోన్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే,
ఇది చూడండి మొత్తం ఇందులో కూడా ఆరు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఆరు రూపాయల నుంచి, సిక్స్ రూపీస్ నుంచి.
ఆరు రూపాయల నుంచి వంద రూపాయల వరకు ఉన్నాయి ఇందులో కూడా. ఇది చూడండి మొత్తం ఎలాంటి కావాలో అట్లాంటివి దొరుకుతాయి.
ఓకే,
తర్వాత ఇట్లా క్లిప్స్ వస్తాయి చూడండి, పెద్ద క్లిప్స్.
పెద్ద క్లిప్స్
ఇందులో మినిమం థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్. డిజైన్స్ చూడండి, ఇవన్నీ డిజైన్స్ అండి మొత్తం.
థర్టీ రూపీస్ నుంచి చూడండి మొత్తం ఈ టైప్లో.
మీకు
డిజైన్ చాలా ఉన్నాయి చూడండి, బటర్ఫ్లైస్ ఉన్నాయి.
ఓకే, థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఎంత వరకు ఉంటాయన్న క్లిప్స్?
థర్టీ రూపీస్ నుంచి వన్ టెన్ వరకు ఉన్నాయి.
ఓకే,
చూడండి ఈ టైప్ లో కావాలా, ఈ టైప్ లో కూడా ఉన్నాయి బటర్ఫ్లై. ఇది ఇప్పుడు ట్రెండింగ్ ఉంది చాలా.
అవును.
ఈ టైప్ లో చూడండి పిన్స్ ఉన్నాయి.
ఓకే, హెయిర్ పిన్స్
వెరైటీస్ చాలా ఉన్నాయి చూడండి. ఇంకా క్లిప్స్ లో అంటే చాలా ఉన్నాయి క్లిప్స్ లో కూడా ఈ టైప్ లో.
ఇవన్నీ అవేనండి.
చూడండి, ఇది ఓన్లీ ట్వంటీ రూపీస్ పడతాయి ఖాళీ.
అంతే. ఓకే,
చూడండి ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. తర్వాత ఈ type butterfly side pins.
Okay,
చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఇట్లా బటర్ఫ్లై ప్లక్కర్స్
కొంచెం తక్కువ రేట్లో కదన్నా.
ఇందులో మినిమం త్రీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి బటర్ఫ్లై
త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అండి. ఇందులో కూడా బనానా క్లిప్స్ కావాలన్నా, ఇదిగోండి ఇట్లా తక్కువ రేట్లో కావాలన్నా కూడా చాలా వెరైటీస్ అయితే
ఇంకా కర్చీప్స్ ఉన్నాయి, కోమ్స్ కూడా దొరుకుతాయి.
కోమ్స్
చూడండి మొత్తం స్టిక్కర్ ఉన్నాయి.
స్టిక్కర్స్ Each one five rupees packet.
ఫైవ్ రూపీస్ పడతాయి మనకు.
Okay, స్టిక్కర్స్ లో.
minimum thousand designs ఉన్నాయి చూడండి మొత్తం స్టిక్కర్ లో ఫైవ్ రూపీస్ పడతాయి.
ఓకే,
మినిమం వన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
వన్ రూపీ నుంచి స్టార్ట్, ఓకే,
వన్ రూపీస్ పడతాయి. ఈ టైప్ లో ప్లేన్ వస్తాయి చూడండి మొత్తం
ఇట్లా అండి. ప్లెయిన్ వచ్చినాయి వన్ రూపీ నుంచి స్టార్ట్ ఉంటుంది. షీట్ షీట్ తీసుకోవాల్సిందే.
షీట్ షీట్ తీసుకోవాలా. చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో.
అవును,
ఇందులో hair ఎక్స్టెన్షన్ కావాలా, hair
hair extensions కూడా ఉన్నాయండి. ఆల్ వెరైటీస్ ఉన్నాయి. ఈ రేట్ ఎట్లా అన్న?
ఇందులో మినిమం ట్వంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్,
ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్. ఓకే,
చూడండి ఇది మొత్తం సారీ పిన్స్ ఉన్నాయి. ఇందులో మినిమం త్రీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి సారీ ఇది కొంచెం కాస్ట్లీ ఉన్నాయి, ఫైవ్ రూపీస్ పడతాయి.
సారీ పిన్సా?
తక్కువ రేట్లో కావాలా ఇది చూడండి, ఇది మొత్తం తక్కువ రేట్లో.
ఓకే,
మొత్తం త్రీ రూపీస్ టూ రూపీస్ ఈ టైప్లో డైలీ వేర్ ఇది అన్ని చూడండి.
డైలీ వేర్కి తక్కువ రేట్లో అమ్ముకోవడానికి
చాలా ఉన్నాయి. ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి. ఇది ఓన్లీ సింపుల్ వర్క్ టైప్లో కావాలా, ఫ్యాన్సీలో కొంచెం టెన్ రూపీస్ ఇట్లా. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇవైతే మీరు సిక్స్ సిక్స్ పీసెస్ ఇట్లా వస్తుంది అనమాట. సిక్స్ పీసెస్
చూడండి ఇట్లా ఈ టైప్లో.
ఓకే, ఇందులో కూడా ఇంకా చూడండి, ఇవి అయితే మ్యాట్ ఫినిషింగ్లో అండి మీకు. ఇవి ఎట్లా పడతాయన్నా?
ఇది మినిమం ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, ఫిఫ్టీ రూపీస్ వరకు ఉన్నాయి ఇందులో.
ఓకే, ఇట్లా సింగిల్ గా ఉన్న అయితే మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అట్లా డిజైన్స్.
సిక్స్ పీస్ ఉంటే సిక్స్ పీస్ తీసుకోవాలి ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి. మొత్తం సారీ పిన్సే ఉన్నాయి ఇక్కడ.
అవునా? ఓకే, అండ్ అలా కాకుండా చాలా మంది ఎక్స్పిన్స్ అడుగుతారు స్టోన్స్ లో, ఇలా కూడా తీసుకోవచ్చు. ఇందులో సిక్స్ పీసెస్ వస్తాయి. ఇవి ఎట్లా పడతాయన్నా?
అన్ని వస్తాయి, ప్లేన్ కూడా వస్తాయి ఇందులో.
ప్లెయిన్ కూడా వస్తాయా?
Plain designs
చూడండి ఇవన్నీ వెరైటీస్. కొంచెం సీజెడ్స్ లో కావాలన్నా ఇట్లా సీజెడ్స్ లో కూడా ఉంటాయి శారీ పిన్స్. చాలా వెరైటీస్ ఉంటాయండి.
తర్వాత ఇది చూడండి ఇక్కడ ఫింగర్ రింగ్స్ ఉన్నాయి. ఇది ఓన్లీ త్రీ రూపీస్ చూడండి, ఖాళీ త్రీ రూపీస్ లో ఏం రావు.
ఓకే,
మొత్తం టెన్ రూపీస్ ఈజీగా అమ్మచ్చు. త్రీ రూపీస్ ఫైవ్ రూపీస్ పడతాయి, అన్ని టెన్ రూపీస్ అమ్మాలా. కాస్ట్లీ కావాలా కొంచెం ఇట్లా వస్తాయి, eight rupees nine rupees ten rupees.
Okay
చూడండి ఓన్లీ ఎయిట్ రూపీస్ పడతాయి చూడండి
అంతే. ట్వంటీ రూపీస్ ఈజీగా అమ్మేసేయచ్చండి.
ట్వంటీ రూపీస్ ఈజీగా సేల్.
లేదు ఇట్లా బాక్స్ వెరైటీస్ కావాలంటే కొంచెం ఎనామిల్ స్టైల్లో వస్తుంది. ఇందులో సైజెస్ కూడా వస్తాయండి.
ఆల్ సైజెస్ వస్తాయి మొత్తం. చూడండి మొత్తం ఫింగర్ రింగ్.
పిల్లలు
కాస్ట్లీలో కావాలా, కాస్ట్లీలో కూడా ఉన్నాయి చూడండి. ఇది కొంచెం కాస్ట్లీ ట్వంటీ థర్టీ సీజెడ్ టైప్ లో చూడండి.
సీజెడ్స్ లో
ఇది ఇప్పుడు కొత్త మోడల్ ఉంది చూడండి, ఇట్లా డిజైన్స్.
స్పిన్నల్స్ రింగ్ టైప్ ఓకే,
ఇది ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి ఇప్పుడు.
అవును. అండ్ ఇవైతే కనుక మీకు జెంట్స్ రింగ్స్ ఇదిగోండి ఇట్లా.
జెంట్స్ రింగ్స్ కావాలా, జెంట్స్ రింగ్స్ చూడండి మొత్తం.
ఇందులో కూడా మీకు సైజెస్ ఉంటాయి. బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది.
ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చు.
అవునా అన్న? ఎన్ని కావాలంటే అచ్చా okay ఓకే six rupees only.
ఇది అంటే బాక్స్ బాక్స్ తీసుకోవాలి. ఈ టైప్ ఆల్ సైజెస్ వస్తాయి మొత్తం బాక్స్లో. ఓన్లీ ఆరు రూపాయలు పడతాయి ఖాళీ.
Okay అన్న.
చూడండి, ఇది మొత్తం క్లిప్స్ ఉన్నాయి. ఇందులో minimum Three rupees నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
Hair clips. ఓకే
చూడండి, మొత్తం డైలీ వేర్ క్లిప్స్ ఉన్నాయి. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది ఓన్లీ ఖాళీ సింపుల్ వరకు ఉన్నాయి.
okay ఇది బ్లాక్లోనే మీకు డిఫరెంట్ ఆఫ్ షేప్స్ అండి మీకు.
డిఫరెంట్ మొత్తం షేప్స్ వస్తాయి, చిన్న పెద్ద ఇట్లా.
Okay
ఇది చూడండి, ఇది మొత్తం ప్లాస్టిక్వి ఉన్నాయి, ఫైబర్.
ఓకే ఓకే
ఇందులో మినిమం సిక్స్ రూపీస్ నుంచి ట్వంటీ రూపీస్ వరకు ఉన్నాయి ఇందులో కూడా.
ఈచ్ పీస్.
ఈ స్పీచ్ ఇట్లా
ఓకే మీకు సిక్స్ సిక్స్ పీసెస్ అయితే వస్తాయండి ఇలా తీసుకోవాల్సింది. ఇంకా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
ఇట్లా ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలా. ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి. ఇది ఓన్లీ సింపుల్ వరకు ఉన్నాయి. తర్వాత ఈ టైప్ స్టోన్లో ఉన్నాయి చూడండి.
ఓకే
ఇందులో మినిమం ఎయిటీన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఎయిటీన్ రూపీసా?
ఎయిటీన్ రూపీస్ నుంచి థర్టీ రూపీస్ వరకు ఉన్నాయి.
ఓకే
ఇట్లా ప్యాకెట్ వచ్చి sixty rupees, fifty four rupees ఇట్లా పడతాయి.
okay అంతే పడతాయి. ఓకే
ఇది చూడండి, ఇది కొంచెం ఫ్యాన్సీగా, ఇది మొత్తం ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ పడతాయి.
ఫ్యాన్సీ
చూడండి, each one fifty eight rupees పడతాయి.
ఈచ్ వన్ అన్న?
కొంచెం మంచి క్వాలిటీ ఇది.
అవును.
తక్కువలో అంటే ఇట్లా చెప్పినా కదా ఇందాక. చూడండి, ఇది తక్కువ రేట్ వస్తాయి ఇట్లా ట్వంటీ రూపీస్.
ఓకే ట్వంటీ రూపీస్.
ఇందులో కొంచెం ఇది మంచి క్వాలిటీ స్టోన్స్ అట్లా.
స్టోన్స్ కానీ అది కూడా కొంచెం ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ఓకే అన్న.
పెద్ద సైజు కావాలి ఇట్లా పెద్ద సైజు. ఇది మొత్తం చూడండి. ఇందులో మినిమం సెవెంటీ రూపీస్ నుంచి ఉన్నాయి, నూట ఇరవై వరకు ఉన్నాయి.
ఓకే సెవెంటీ రూపీస్ టు చూడండి క్వాలిటీ, స్టోన్ క్వాలిటీ చూస్తుంటే కూడా మీకు డిఫరెన్స్ వేరియేషన్ తెలుస్తుంది.
ఇందులో డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి, హండ్రెడ్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో కూడా.
సెవెంటీ రూపీస్ నుంచి
వన్ ట్వంటీ వరకు ఉన్నాయి ఇందులో కూడా.
వన్ ట్వంటీ వరకు.
చాలా డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి. ఇది ఓన్లీ శాంపుల్ వరకే ఉన్నాయి ఖాళీ.
ఓకే అన్న.
తర్వాత ఇది చూడండి, ఇది టిక్ టాక్స్ ఫైవ్ రూపీస్ పడతాయి.
టిక్ టిక్ టిక్.
ఇందులో కూడా క్వాలిటీ కూడా ఉన్నాయి, నార్మల్ కూడా ఉన్నాయి. చూడండి, సైజు వస్తాయి ఇందులో చిన్న పెద్ద ఏ టైప్లో.
ఓకే చిన్న సైజు పెద్ద సైజు అన్న. ఇవి షీట్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది అన్న?
ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మినిమం.
ప్రైస్ షీట్ మొత్తం.
షీట్ వచ్చి ఫైవ్ రూపీస్ పడతాయి.
ఓకే
ప్యాకెట్ అంటే టూ ఫిఫ్టీ పడతాయి మొత్తం. ఫోర్ డజన్స్ ఉంటాయి, ఫోర్ డజన్స్ ఉంటాయి ఇందులో.
ఓకే ఫోర్ డజన్స్ ఉంటాయా? ఓకే
ఇది ఫిఫ్టీన్ రూపీస్ పడతాయి, ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ వరకు.
ఓకే
ఇందులో ఫైవ్ సైజెస్ వస్తాయి ఇందులో కూడా.
ఫైవ్ సైజెస్ వస్తాయా? ఓకే
తర్వాత ఈ టైప్ ఫ్యాన్సీలో ఉన్నాయి చూడండి, ఐదు రూపాయలు ఆరు రూపాయలు జత పడతాయి ఇట్లా. షీట్ వచ్చి thirty six rupees, thirty rupees, forty rupees ఈ టైప్లో.
జత ఐదు రూపాయలు. okay
ఇది చూడండి, మొత్తం డిజైన్స్ ఉన్నాయి ఇందులో కూడా.
ఓకే ఇది నార్మల్గా మీరు ట్వంటీ రూపీస్ సేల్ చేసుకునే వెరైటీస్ అండి.
చాలా ఈజీగా సేల్ చేయొచ్చు ట్వంటీ రూపీస్. ఇది కొంచెం మంచిగా థర్టీ రూపీస్ ఈ టైప్లో సేల్ చేయాలి.
ఓకే Okay
twelve rupees fifteen rupees పడతాయి జత జత వచ్చి.
జతనా? ఓకే
ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది ఓన్లీ సింపుల్ వరకు ఉన్నాయి.
ఓకే అండ్ నెక్స్ట్ ఇట్లా బాక్సెస్లో కాకుండా ఇట్లా విడిగా ప్యాకెట్స్లో కావాలి అనుకుంటే చూడొచ్చండి. ఇది ఇంకా కొంచెం మంచి క్వాలిటీ ఉంటుంది.
ఇందులో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి ఇందులో కూడా. ఇంకా ఇది ఓన్లీ ఖాళీ సింపుల్ వరకు ఉన్నాయి.
అవును, ఇది ప్యాకెట్ మొత్తం మీకు ninety rupees, hundred, one twenty, one fifty ఇట్లా వన్ ఎయిటీ వరకు కూడా ఉంటాయి.
one twenty one thirty ఇట్లా.
ఇట్లా రోజ్ ఫ్లవర్స్ ఇట్లా కావాలన్నా చూడండి, ఇందులో కలర్స్ కలర్స్ జస్ట్ మీకు ప్యాకెట్ నైంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఇది ప్యాకెట్ వన్ ఎయిటీ వరకు కూడా డిజైన్స్ అయితే ఉంటాయండి.
ఇవన్నీ ఇంకా జస్ట్ ఫర్ శాంపిల్స్. ఇదిగోండి ఇట్లా టిక్ టిక్స్ కావాలన్నా ఇది బయట నార్మల్గా పెయిర్ మీకు ట్వంటీ రూపీస్ సేల్ చేసుకునే వెరైటీస్.
ట్వంటీ రూపీస్ ఈజీగా సేల్ చేయొచ్చు.
చూడండి ఎంత బాగుంది. ఇవన్నీ డిజైన్స్.
ఇది చూడండి మొత్తం నల్ల పూసలు ఉన్నాయి. ఇది లాంగ్ ఉన్నాయి. ఇందులో మినిమం ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, వన్ ఎయిటీ వరకు ఉన్నాయి.
లాంగ్. ఓకే, ఫిఫ్టీ రూపీస్ నుంచి వన్ ఎయిటీ వరకు.
ఇందులో నుంచి వన్ ఎయిటీ వరకు సీజెడ్ ఉన్నాయి.
సీజెడ్ కదన్నా ఇవి?
ఇది ఇది నార్మల్ ఉన్నాయి.
ఓకే ఓకే,
ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది ఓన్లీ శాంపుల్ వరకు ఉన్నాయి. ఒకటి వన్ వన్ డబ్బా ఖాళీ.
ఇవైతే ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్.
ఎన్ని కావాలో అన్నీ తీసుకోవచ్చు. ఇట్లా ఒక్కొక్క పీస్ కావాలి, టూ పీస్ ఎన్ని కావాలన్నీ.
ఓకే
ఇది చూడండి మళ్ళీ బాక్స్ ఐటమ్ ఉన్నాయి.
ఓకే
ఇందులో కూడా వన్ ట్వంటీ నుంచి టూ హండ్రెడ్ వరకు ఉన్నాయి ఇందులో కూడా.
ఓకే అన్న,
చూడండి ఇది మొత్తం ఈ టైప్లో వస్తాయి. చూడండి
one twenty to two hundred.
Two hundred వరకు ఉన్నాయి. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది చూడండి ఇది మొత్తం ఈ టైప్లో ఉన్నాయి. ఇంకా ఇట్లా గోల్డ్లో షార్ట్లో కావాలా
Okay ఓకే, ఇట్లా ఏంటంటే మీకు బెనిఫిట్ ఏంటంటే ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అనేది తీసుకోవచ్చు.
ఎన్ని కావాలో అన్నీ తీసుకోవచ్చు. ఇది అన్ని షార్ట్ ఉన్నాయి చూడండి. షార్ట్లో ఫ్యాన్సీలో కావాలా ఈ టైప్ ఫ్యాన్సీలో కూడా ఉన్నాయి చూడండి.
షార్టా? ఓకే,
ఈ టైప్లో ఫ్యాన్సీలో ఇందులో కూడా మినిమం సిక్స్టీ రూపీస్ నుంచి త్రీ హండ్రెడ్ వరకు ఉన్నాయి.
ఫ్యాన్సీ. ఓకే, ఇవి ఎట్లా రేట్ పడతాయి అన్న షార్ట్?
ఇందులో కూడా ఉన్నాయి చూడండి.
ఓకే,
మొత్తం రోజ్ గోల్డ్ ఉంది. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది మొత్తం గ్యారంటీ ఉన్నాయి చూడండి. సిక్స్ మంత్ గ్యారంటీ ఐటమ్ ఇది.
గ్యారంటీవా? అచ్చా, ఓకే,
ఇందులో టూ ఫిఫ్టీ నుంచి త్రీ ఫిఫ్టీ వరకు ఉన్నాయి.
two fifty to three fifty.
ఇందులో కూడా టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ వరకు ఉన్నాయి.
ఓకే అన్న,
తక్కువ రేంజ్లో కావాలా ఈ టైప్లో వస్తాయి. థర్టీ రూపీస్ ట్వంటీ రూపీస్ ఈ టైప్లో చూడండి.
బ్లాక్ బీడ్స్లో.
బ్లాక్ బీడ్స్లో ఇవన్నీ తక్కువ రేట్లో ఉన్నాయి చూడండి.
ఓకే
ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, మోడల్స్ కూడా ఉన్నాయి.
ఓకే అన్న.
ఇది ఓన్లీ ఖాళీ సింపుల్ వరకు ఉన్నాయి అందుకే. చూడండి ఇంకా ఇట్లా ఈ టైప్లో ఇది అన్ని గ్యారంటీ ఐటమ్ ఉన్నాయి. పూసలు తాడు అంటారు కదా, ఇది చూడండి.
అవును, పుస్తల తాడులండి, guarantee variety ఇందులో.
ఇది six month guarantee ఉన్నాయి. పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ ఉంది. సేల్ కాకపోతే కూడా రిటర్న్ ఉంది.
అవునా?
ఇందులో కూడా మోడల్ ఉన్నాయి.
ఇట్లా సైడ్ లాకెట్ కావాలి అన్న చూడండి, side locket, without side locket, నా
గ్యారంటీలో one fifty నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, త్రీ హండ్రెడ్ వరకు ఉన్నాయి గ్యారంటీ ఛాన్స్లో three hundred వరకు.
one fifty to three hundred. ఓకే అన్న,
వితౌట్ గ్యారంటీ కావాలా వితౌట్ గ్యారంటీ కూడా ఉన్నాయి ఈ టైప్లో.
గ్యారంటీ లేకుండా.
మినిమం సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, వన్ ట్వంటీ వరకు లాస్ట్ ఇందులో కూడా.
ఓకే, సిక్స్టీ రూపీస్ నుంచి వన్ ట్వంటీ.
ఇందులో కూడా చాలా డిజైన్స్ వస్తాయి అన్నీ చూడండి మొత్తం ఈ టైప్లో.
ఓకే,
చూడండి ఇది
ఇవన్నీ డిజైన్స్ అండి. ఇందులో కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు.
కావాలా అన్ని పీసెస్ తీసుకోవచ్చు, అన్ని కావాలా అన్నీ తీసుకోవచ్చు.
అవును, వితౌట్ గ్యారంటీలో అయితే సిక్స్టీ రూపీస్ నుంచి వన్ ట్వంటీ వరకు, విత్ గ్యారంటీలో అయితే
నుంచి వన్ ట్వంటీ వరకు ఉన్నాయి. ఖాళీ ఫిఫ్టీ నుంచి త్రీ ఫిఫ్టీ వరకు ఉన్నాయి
వన్ ఫిఫ్టీ నుంచి త్రీ ఫిఫ్టీ వరకు గ్యారంటీలో అయితే.
గ్యారంటీలో.
ఓకే అండి,
ఇది చూడండి ఇది మొత్తం ఇందులో మినిమం ఒక ఫిఫ్టీ రూపీస్ వరకు ఉన్నాయి ఇందులో.
పదిహేను రూపాయల నుంచి ఫిఫ్టీ రూపీస్ వరకు.
అన్ అన్ గ్యారంటీ, ఇది ఏం గ్యారంటీ లేదు.
ఓకే, ఇట్లా చూడండి మీకు దిద్దుల టైపు బుట్టల మోడల్స్ ఉన్నాయి, చిన్న పిల్లలవి.
చూడండి మొత్తం ఇందులో కూడా ఇది మొత్తం గ్యారంటీ ఐటమ్ ఉన్నాయి. ఇది చూడండి ఇది మొత్తం సిక్స్ మంత్ గ్యారంటీ. గ్యారంటీలో మినిమం థర్టీ రూపీస్ నుంచి త్రీ హండ్రెడ్ వరకు ఉన్నాయి ఇందులో.
ఓకే
ఇది సిక్స్ మంత్ గ్యారంటీ ఉంది. Piece to piece exchange అవుతుంది.
okay,
ఒకవేళ సేల్ కాకపోతే కూడా మళ్ళీ రిటర్న్ కూడా ఉంటాయి ఇందులో.
అవునా? ఓకే ఓకే అన్న.
కంపల్సరీ ఇస్తారు రిటర్న్. చూడండి మొత్తం ఇది ఓన్లీ ఖాళీ సింపుల్ వరకే ఉన్నాయి. ఇది చూడండి మొత్తం ఇంకా చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి ఇందులో. ఇది చూడండి ఇది ఫ్యాన్సీ ఐటమ్. ఇంకా ఫ్యాన్సీలో ఫ్యాన్సీ ఇయరింగ్స్లో మినిమం ఫిఫ్టీన్ నుంచి ఒక వన్ ట్వంటీ వరకు ఉన్నాయి ఇందులో కూడా.
ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్.
ఫిఫ్టీన్ ఎన్ని కావాలో అన్నీ తీసుకోవచ్చు.
ఇందులో మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు.
ఇది చూడండి మొత్తం ఈ టైప్ బ్లాక్ మెటల్లో కూడా ఉన్నాయి చూడండి.
ఓకే,
ఇది ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇవన్నీ చూడండి చాలా వెరైటీస్ ఉన్నాయి.
మినిమం థౌజండ్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో కూడా.
ఓకే, ఇట్లా రింగ్ టైప్ మోడల్స్.
చూడండి మొత్తం ఇది ఓన్లీ ఖాళీ సింపుల్ వరకే ఉన్నాయి ఇట్లా చూడండి. ఇంకా తక్కువ రేట్లో కావాలంటే తక్కువ రేటు కూడా ఉన్నాయి. ఇంకా ఇట్లా రూపాయి, రూపాయిన్నర చూడండి మొత్తం ఈ టైప్లో.
ఓకే,
ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే,
ఇందులో మినిమం ఆరు రూపాయల నుంచి ఆరు రూపాయలు లాస్ట్ ఉన్నాయి. ఇందులో రూపాయిన్నర నుంచి ఆరు రూపాయల వరకు ఉన్నాయి లాస్ట్.
లాస్టా?
టెన్ రూపీస్ ఈజీగా సేల్ చేయొచ్చు ఇది అన్ని.
ఓకే,
ఇది మొత్తం ఇందులో వన్ టెన్ నుంచి వన్ ఎయిటీ రూపీస్ వరకు ఉన్నాయి. ఇందులో చాలా చోకర్స్ ఉన్నాయి.
చౌకర్స్.
ఇది మొత్తం ఇందులో ఆల్ కలర్స్ దొరుకుతాయి. ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది ఓన్లీ సింపుల్ వరకు ఉన్నాయి.
ఓకే,
నూట పది రూపాయల నుంచి నూట ఎనభై వరకు ఉన్నాయి ఇందులో లాస్ట్లో ఉన్నాయి.
వన్ ఎయిటీ వరకు లాస్ట్. ఓకే, ఇందులో మీకు ఇట్లా సింగిల్ సింగిల్ కలర్స్ కావాలి అన్నా, లేదు మల్టీ కలర్స్ కావాలన్నా, స్టోన్స్.
కలర్స్ ఆల్ దొరుకుతాయి ఇందులో. ఆల్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి ఇందులో చాలా.
ఓకే ఓకే, చూడండి ఎంత బాగున్నాయో చక్కగా మీకు స్టోన్స్ వచ్చినట్టు హెవీ సెట్ లాగా choker with ear rings with tikka వచ్చిందనమాట. అండ్ అలా వద్దు అనుకుంటే ఇట్లా పర్ల్స్ కాంబినేషన్ కూడా తీసుకోవచ్చు. ఇందులో కూడా మీకు పర్ల్స్ వచ్చినాయి ఉన్నాయి, క్రిస్టల్స్ అని ఆల్ కలర్స్ ఉన్నాయండి. జస్ట్ వన్ టెన్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి వన్ ఎయిటీ వరకు లాస్ట్ ప్రైస్ అయితే ఉంటుంది.
వన్ ఎయిటీ వరకు చాలా ఉన్నాయి ఇందులో కూడా.
ఓకే అన్న. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా
ఇదన్నీ నెక్లెస్ ఉన్నాయి. ఇందులో మినిమం మనకు థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఓకే,
థర్టీ రూపీస్ నుంచి సిక్స్ హండ్రెడ్ వరకు ఉన్నాయి మొత్తం.
ఇట్లా చక్క బటర్ఫ్లై లాకెట్ వచ్చింది.
ఇది చూడండి అన్నీ
సింపుల్గా కావాలన్నా, ఇట్లా స్టోన్స్ కావాలన్నా, సిల్వర్లో.
ఇట్లా ఈ టైప్ చోకర్స్ ఉన్నాయి. ఇంకా ఇందులో కలర్స్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇది ఓన్లీ సింపుల్ వరకు ఉన్నాయి చూడండి.
ఓకే, డిజైన్స్ కూడా చూడొచ్చండి. అండ్ ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు.
అన్నీ తీసుకోవచ్చు.
చూడండి చక్కగా మ్యాట్ మ్యాట్లో కానీ ఇట్లా మనకి బ్లాక్ పాలిష్.
ఇది మొత్తం మ్యాట్లో ఉన్నాయి చూడండి. ఇది చూడండి ఈ టైప్లో లక్ష్మీదేవి, ఈ టైప్లో హారం పెద్ద పెద్ద ఇది చూడండి కాంబో సెట్ ఇట్లా సింగిల్గా.
ఓకే, కాంబో సెట్ లాగా. ఇవి ఎట్లా ఉన్నాయన్న రేట్లు
ఇందులో మినిమం త్రీ ఫిఫ్టీ నుంచి సిక్స్ హండ్రెడ్ వరకు ఉన్నాయి ఇందులో మ్యాట్లో.
ఇందులోనా? ఓకే అన్న, ఓకే.
ఇది లాంగ్ చూడండి. ఇది చాలా ఇంకా డిజైన్స్ ఉన్నాయి,
ఇంకా ఇక్కడ చూసుకుంటే కనుక మీకు బాక్సెస్ దగ్గర చాలా కలెక్షన్స్ ఉంటాయి. ఈవెన్ ఇట్లా తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు కూడా. అంటే మ్యాక్సిమం మీకు త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్ హండ్రెడ్ వరకు ఉంటాయి.
చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో చూడండి ఇట్లా.
ఇందులోనే మీకు బ్లాక్ ఇట్లా పాలిష్లో, మెటల్లో, సిల్వర్లో కావాలి అంటే కూడా అవైలబుల్గా ఉంటాయి.
ఇది మొత్తం నెక్లెస్ ఉన్నాయి ఇక్కడ చూడండి.
ఇవన్నీ డిజైన్సేనండి కంప్లీట్గా మొత్తం కూడా. ఇట్లా బాక్స్ వెరైటీలు వస్తాయి కొన్ని. చూడండి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే తీసుకోవచ్చు మీకు.
బ్లాక్ మెటల్, సిల్వర్ ఉన్నాయి ఈ టైప్లో
నెక్స్ట్ అలాగే మీకు ఇట్లా కొంచెం గోల్డ్ లుక్ కాంబినేషన్లో కావాలి అనుకుంటే కూడా చూడండి, సేమ్ గోల్డ్ లుక్ లాగే ఉంటుంది ఇవన్నీ కూడా varieties.
చూడండి ఈ టైప్లో one thirty rupees only.
అంతేనా? నూట ముప్పై అంటండి, సేమ్ గోల్డ్ లుక్ ఉంది
ఇది చూడండి. ఇంకా ఇట్లా ఈ టైప్ కావాలా
సింపుల్గా.
సింపుల్గా only sixty rupees, sixty ఖాళీ.
okay, sixty అరవై రూపాయలు అంతే. అండ్ ఇట్లా మనకి వంకీలు కావాలన్నా చాలా రకాలు ఉంటాయండి.
ఇంకా ఈ టైప్లో రింగ్స్ ఉన్నాయి.
ఇవైతే రింగ్స్ టైపు. ఓకే, ఇవన్నీ డిజైన్స్ అండి. అండ్ ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ ఇందాక అన్న చూపించారు కదా, ఇవన్నీ కంప్లీట్గా ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్.
ఇంకా ఇక్కడ చూడండి మొత్తం ఇది మొత్తం ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి.
మీకు nearly two hundred plus of models ఉన్నాయి. సో నెక్స్ట్ అన్న.
ఇది చూడండి నెల్ పాలిష్ ఉంది.
ఓకే,
ట్రే వచ్చి టూ హండ్రెడ్కి మొత్తం ట్రే ఉంది. ఒకటి ఐదున్నర పడతాయి.
two hundred. ఓకే
మినిమం టెన్ రూపీస్ ఈజీగా సేల్ చేయొచ్చు.
ఓకే,
ఇది థర్టీన్ రూపీస్ పడతాయి కొంచెం ఫ్యాన్సీది.
thirteen రూపీసా?
thirty twenty ఫైవ్ అమ్మచ్చు ఈజీగా.
ఓకే,
ఇంకా ఫ్యాన్సీ కావాలా ఇది మొత్తం ఫ్యాన్సీ చూడండి.
ట్వంటీ రూపీస్ పడతాయి.
అంతే.
ఈజీగా ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ ఈజీగా అమ్మచ్చు.
ఓకే, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి నెయిల్ పాలిష్, రంగోలీస్.
ఇంకా మైదా కోన్ కావాలా, కోన్లో కూడా చాలా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. రంగోలీ కరాచీ ఉంది, బ్లాక్ కోన్, రెడ్ కోన్. ఇంకా ఇక్కడ చూడండి టిక్ టాక్స్ ఉన్నాయి.
ఓకే
కాస్మెటిక్ కూడా అన్నీ ఉన్నాయి మొత్తం. ఇండికా, గోద్రేజ్ అన్నీ దొరుకుతాయి మొత్తం చూడండి.
ఓకే,
ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. ఇది ఐటెక్స్ తిల్కమ్ ఉంది, కాటికా, మస్కరా, ఐలైనర్ ఉంది.
ఐటెక్స్ తిలకము, కాటిక. ఓకే,
కాస్మెటిక్లో అన్నీ ఉన్నాయి. లిప్స్టిక్ ఉన్నాయి, nail polish రిమూవర్స్ అన్నీ ఉన్నాయి.
nail polish removers ఉన్నాయి, లిప్స్టిక్స్, ఫౌండేషన్స్, క్రీమ్స్, రిబ్బన్లు.
ఇది చూడండి మిర్రర్ కూడా ఉంది, రిబ్బన్స్ కూడా ఉన్నాయి.
ఓకే
కాస్మెటిక్లో ఆల్ ఐటమ్ దొరుకుతాయి.
ఓకే అన్న. సో మీరు షాప్కి వస్తే ఇవన్నీ చూసుకోవచ్చండి. ఈ కలెక్షన్స్ అని కాస్మెటిక్స్ ఐటమ్స్లో ఆల్ వెరైటీస్ ఉన్నాయి. ఎట్లా చెప్పాలి అంటే మీకు ఈవెన్ మేకప్ పౌడర్స్ దగ్గర నుంచి ఆల్ వెరైటీస్ అండి. ఫౌండేషన్స్ కానీ, makeup brushes, lipsticks, kajal, eyeliner, mascara ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన ఆల్ వెరైటీస్ ఉన్నాయి. Hair clips, hair bands, ribbons, దువ్వెన్లు, మీకు స్టిక్కర్స్ అని, ఇట్లా క్లిప్లు అని ఆల్ వెరైటీస్ ఉన్నాయండి. వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉన్నాయి, వితౌట్ గ్యారంటీ, విత్ గ్యారంటీ. మేము చూపించింది ఇంకా జస్ట్ వన్ పర్సెంట్ మాత్రమేనండి. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి. డిస్ప్లేలోనే ఎన్ని ఉన్నాయంటే ఇంకా లోపల బాక్సెస్లో ఇంకెన్ని రకాలు ఉంటాయో. సో ఫ్యాన్సీ స్టోర్ రన్ చేస్తున్న వాళ్ళు కానీ, లేదు ఆల్రెడీ కొత్తగా బిజినెస్ చేస్తున్న వాళ్ళు, కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్న వాళ్ళు ఖచ్చితంగా షాప్కి అయితే వచ్చి విజిట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ డ్రాప్ చేస్తున్నాను. మీరు ఇక్కడికి వస్తే బెనిఫిట్ ఏంటంటే ఫ్యాన్సీ స్టోర్తో పాటు మీకు బ్యాంగిల్స్ షాప్ కూడా వీళ్ళదే ఉంటుందండి. టూ ఇన్ వన్ ఒకటే షాపింగ్లో కంప్లీట్ చేసేసుకోవచ్చు. ఎలా ఉంటారంటే పాపం కొంతమంది కొత్తగా వచ్చిన కస్టమర్స్ తెలియక మోసపోతుంటారండి. అంటే హోల్సేల్ షాప్ కనే అనుకుంటారు, కానీ అక్కడ రీటైల్ పడిపోతుంటాయి. మీరు బిజినెస్ చేయలేక అమ్మో ఇది ఇంత రేటు పడిపోయింది మనం అంటే ఒకటి రెండు అమ్మేటప్పటికే డీలా పడిపోతుంటారు, ఇంత మిగిలిపోనే కదా అమ్మలేకపోతున్నాము అన్నట్టు డీలా పడిపోతుంటారు. సో అటువంటి వాళ్ళకి ఇలాంటి నేను చేసే వీడియోస్ వల్ల మీకు కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఈ అన్నదే హార్దిక్ బ్యాంగిల్ షాప్ ఉంటుంది, పూజా స్టోర్ రెండు కూడా కలిపి మీరు అనేది పర్చేస్ చేసుకోవచ్చండి. ఆన్లైన్ ఆర్డర్ కావాలన్నా కూడా మీకు కొరియర్ చేస్తారు, మినిమం ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్లో. మీకు ఆ రెండు కలిపి కూడా just five thousand rupees bill చేసుకున్నా కూడా డెలివరీ చేస్తారండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా అన్న వాళ్ళ నెంబర్స్ ఇస్తాను, హ్యాపీగా కాల్ చేసి తెలుగులోనే మాట్లాడతారు. మీకు నచ్చిన ఇక్కడ హిందీ, ఇంగ్లీష్, తెలుగు త్రీ లాంగ్వేజెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కలెక్షన్ గురించి, లేదంటే రేట్ల గురించి, బిజినెస్ గురించి అన్న వాళ్ళకి కాల్ చేసి మీరు అనే డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. సో ఫస్ట్ నేను ఇచ్చే సజెషన్ మాత్రం షాప్కి రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వస్తే మీరు ఇక్కడికి రేట్లు ఎలా ఉన్నాయి, మనం ఎంతకి సేల్ చేసుకోవచ్చు అనేది కూడా మీకు ఒక అవగాహన వస్తుంది. కాబట్టి తర్వాత నుంచి మీరు రాకపోయినా కూడా మీకు ఎదురుగా అనుభవం అయిపోతుంది. కాబట్టి ఆన్లైన్ అనేది మీరు ప్రిఫర్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే కనుక అందరూ కూడా కామెంట్ సెక్షన్లో పింక్ చేయండి అండ్ అందరికీ కూడా షేర్ చేయండి వీడియో అనేది. మీ రిలేటివ్స్ కానీ నైబర్స్, బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి షేర్ చేయండి, చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.